అందరికీ హాయ్ అండి, welcome to our channel. నేను మీ maneesha telugu ammayi. ఇది వచ్చేసి నా బర్త్డే రోజు వీడియో అండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎలా జరుపుకున్నాను ఏంటనేది.
కష్టపడాల. మా బర్త్డేస్ కూడా మా భార్య కష్టపడాల. ఎప్పుడు తనకు రెస్ట్. ఇంకా
మీరు ఇవ్వాలి రెస్ట్. ఇంట్లో ఇంకా ఆడవాళ్ళకి రెస్ట్ ఎక్కడ చెప్పండి, ఇంకా రెస్ట్ అనేది లేదనమాట. ఇంకా ఎనీ టైం చేయాల్సిందే. ఇంకా ఇంతకీ నా బర్త్డే ఎప్పుడో చెప్పలేదు కదా, నిన్న అయిపోయిందండి నా బర్త్డే. 2 ఫిబ్రవరి నా బర్త్డే అయితే. ఇక్కడ చూసారా, నేను నా బర్త్డేకి నేనే ప్రిపేర్ చేశాను అనమాట. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను అక్కడ.
Wish you happy birthday to you my dear sweetheart.
Thank you. చూస్తున్నారు కదండి, అర్లీ మార్నింగే లేసేసాను అనమాట. మా వారికి అయితే డ్యూటీ ఉంది, అందుకోసమే తొందరగా లేసేసి ఇక్కడ వంట అయితే ప్రిపేర్ చేశాను. రాగి సంగటి అయితే చేశాను. మా వారికి ఎంతో ఇష్టం అనమాట రాగి సంగటి, రాజ్మా కర్రీ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి ఆ రెండు అయితే ప్రిపేర్ చేశాను. స్వీట్ ఇంకా ఆ టైంలో ఏం చేయలేక కేసరి అయితే తొందరగా అయిపోతుందని అదైతే చేసేసాను అనమాట. అదంతా వంట అంతా అయిపోయాక ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చి రెడీ అయిపోయాను. ఇంకా మా వారికి డ్యూటీకి టైం అయిపోతుందని గబగబా లేసేసాను. ఇంకా పిల్లలు ఏం లేవలేదు, పడుకొని ఉన్నారు. వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి లేపలేదు. అందులోనూ ఇంకా మా వారు డ్యూటీకి వెళ్తున్నారంటే మా చిన్నోడు ఇంక ఏడుస్తాడు, వెళ్ళనివ్వడు. అందుకోసమే ఇంకా లేపలేదు. మేము మాత్రమే కేక్ అనేది కట్ చేసాము. చాలా సింపుల్గా అయితే జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే కరెక్ట్ నా బర్త్డే రోజే డ్యూటీ అనేది పడింది. అందుకు అప్పుడు కూడా ఇంకా జస్ట్ ఇలా మార్నింగ్ అయితే కట్ చేసాం. మా ఆయన నైట్ చెప్పారు కానీ విష్ చేశారు కానీ కేక్ ఆ టైంలో వద్దని చెప్పాను. ఎందుకంటే బాగా ఆ మిడ్ నైట్లో లేస్తే ముందు నిద్ర డిస్టర్బ్ అవుతుంది. ఇంకా ఆ టైంలో ఏం తింటాను చెప్పండి, అసలుకే టీత్ పెయిన్ ఎక్కువ ఉంటుంది స్వీట్ తింటే ఆ టైంలో. అందుకోసం ఏం వద్దని చెప్పేసి అన్నాను. మార్నింగ్ లేస్తే కొంచెం ఫ్రెష్ అప్ అయి అంటే స్నానం చేసేసి ఫ్రెష్గా కట్ చేద్దామని చెప్పేసి అన్నాను. అందుకోసం ఇంకా రాత్రి కట్ చేయకుండా మార్నింగ్ లేవగానే ఇంక ఇలా అయితే కట్ చేసాము. అసలు ఈసారి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, అంతమంది అయితే విష్ చేశారనమాట. మా హస్బెండ్కి వాట్సాప్లో కొంతమంది మెసేజ్ చేశారు, కొంతమంది కదా చాలా మంది అనే చెప్పొచ్చు. మా హస్బెండ్తో పనిచేసే కొలీగ్స్, అక్కడ వర్క్ చేసేవాళ్ళు, మరి ఇంకా మేము ఫౌజ్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా విష్ చేశారంట. ఇంకా నాకు కూడా ఇంకా పర్సనల్గా నా ఫ్రెండ్స్ కూడా విష్ చేశారు. నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి మెనీ మెనీ thanks అండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది నాకు విష్ చేస్తారని చెప్పి, చాలా హ్యాపీగా ఉంది.
Bye.
Bye.
చూడండి బర్త్డే రోజున డ్యూటీకి పడితే ఎలా ఉంటుంది ఇబ్బంది. బాయ్.
ఇక్కడ నాకన్నా మా వారే ఎక్కువ ఫీల్ అవుతున్నారు డ్యూటీకి వెళ్ళడానికి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ డ్యూటీ పడింది, ఇయర్ పడిందని పాపం ఆయన అప్సెట్ అవుతూ ఉన్నారు. ఇంకా తప్పదు కదా, డ్యూటీకి అయితే వెళ్ళాలి. ఇంకా మా పాప చూడండి, మా పాప కూడా లేచి నాకైతే విష్ చేసింది. మా ఇద్దరు మగపిల్లలు చెప్పారు, కానీ ఆ వీడియో క్లిప్ అనేది అనుకోకుండా డిలీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా నాకు విష్ అయితే చేశారు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా పిల్లల కోసం ఇక్కడ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. స్కూల్ నుంచి వచ్చే టైంకి చేయాలని చెప్పేసి ఇక్కడ వెజ్ ఫింగర్స్ అయితే చేశాను అనమాట. అసలు ఎంత బాగా కుదిరాయంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది స్వీట్ కార్న్, ఆలు, క్యారెట్, అలాగే మనకి గ్రీన్ బఠానీ ఉంటుంది కదా, అది కూడా వేసాను అనమాట. బీన్స్ చాలా బాగుంది అసలు, టేస్ట్ సూపర్గా వచ్చింది. పిల్లలకి ఇలాగ స్నాక్స్ చేశాను. బర్త్డే పేరుకే నా బర్త్డే, కానీ వాళ్ళకి ఏమేమి ఇష్టమో అవన్నీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట ఆ రోజు.
ఆల్మోస్ట్ మదర్స్ అంతా ఇలానే ఉంటారనుకుంటా. ఏ ఫంక్షన్ అంటే ఏ సంతోషమైనా కూడా ఫ్యామిలీకి ఇలాగ వండి పెట్టడంలోనే వాళ్ళ ప్రేమను అనేది తెలియజేస్తారనమాట. నేనైతే అంతే, నాకు హ్యాపీ అనిపించిందంటే వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి పెట్టేస్తానమాట. ఇంకా ఇదే అండి నా బర్త్డే రోజు వీడియో. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త ఎవరైనా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.